విజయశ్రీ గారిని మాట్లాడాల్సింది.
ముందుగా పెద్దలందరికీ నమస్కారం. ఎందుకంటే ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చింది రాజారావు సారు, రవి సారు. నాకు నటన అంటే ఫస్ట్ నుంచి ఆసక్తి ఉంది. మా పాపని పెద్దయిన తర్వాత మంచి హీరోయిన్గా చేయాలని చెప్పి నా కోరిక. అందు గురించి రాజారావు సార్తో, రవి సార్తో మాట్లాడితే మాకు ఒక అవకాశం ఇచ్చారు. ఆయన నిజంగా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మాకు కూడా అవకాశాలు వస్తున్నాయి, పెడుతున్నాము. పాపను షూట్ తీసుకురమ్మంటే కొంచెం చదువు వల్ల నేను తీసుకెళ్తలేదు, కానీ మంచి అవకాశాలు వస్తాయని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన రాజారావు సార్కి, రవి సార్కి నా వందనాలు.
విజయశ్రీ గారు పాప, చిన్న పాప, మరి ఆవిడ కూడా త్వరలోనే మంచి అవకాశాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా మనకు దగ్గరలో చింతలపూడిలోనే ఇలాంటి మంచి ఆర్టిస్టులు దొరకడం మా అదృష్టం. పెద్ద సినిమా ఆర్టిస్టులు వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందంటే వాళ్ళు డైలాగ్ ఇచ్చి ట్రాజెడీ చెప్పండి, అప్పుడు ఇది కనెక్ట్ అవుతుంది. ఇప్పుడు నన్ను తిట్టుకుంటున్నారు ఏమని, డైలాగ్ చెప్పి కొత్త టైం ఇవ్వకుండా ఎలా ఎక్కడ పెడతారు అనేవాళ్ళు అక్కడ డైలాగ్ ఇచ్చి చెప్పమంటే ఈ అనుభవం అక్కడ పనిచేసి వెంటనే యాక్షన్ దిగిపోవడం వల్ల మనకు చాలా అవకాశాలు వస్తున్నాయి. అలాంటి చాలా సందర్భాల్లో మనల్ని ఉపయోగించుకున్నారు అన్నమాట.